గురువుగారు, బాబా ముందు చీటీలు వేసుకోవడం అనేది అలవాటుగా ఉంటుంది కదా, అది ఎంతవరకు కరెక్టు? గురువుగారు, దానివల్ల తప్పేమీ లేదు, కానీ దాన్ని ఎక్కువ ఎంకరేజ్ చేసుకోవడం కూడా కరెక్ట్ కాదు. అంటే జనరల్గా ఏమవుతుంది అంటే అది బాబా చెప్పిందని కాదు అక్కడ ఉద్దేశం. మనం ఒక డిసిషన్ తీసుకోలేని సంఘటన వచ్చినా మనకై మనం ఒక నిర్ణయానికి రాలేనటువంటి వీక్నెస్లో మనం ఉండేటప్పుడు వీటికి ఈ చీటీలు ఉపయోగపడతాయి. మనకు వచ్చిన చీటీని ఇక వేరే ఆలోచన లేకుండా పర్ఫెక్ట్గా చేసుకోగలిగితే మంచిది, చేసుకోవచ్చు. కానీ దానికంటే కూడాను నా బుద్ధి నన్ను సరైన నిర్ణయం తీసుకునేటట్టుగా చెయ్యి బాబా అని ప్రార్థన చేయడం ఇంకా కరెక్టు. ప్రతి డిసిషన్కి అడగకుండా నా బుద్ధిని సరైన మార్గంలో పెట్టి సరైన డిసిషన్ తీసుకునేటట్టుగా నడిపించు. అదే గాయత్రి మంత్రం. గాయత్రి అర్థం ఏమిటి? నా బుద్ధిని సరైన మార్గంలో నడిపించు, ఏది సరైనదో ఆ నిర్ణయమే నేను తీసుకోవాలి, ఆ శక్తిని నాకు ఇవ్వు. లేకపోతే ఏమవుతుంది అంటే ఒక్కోసారి బలంగా ఒకదాని మీద మనకు ఉంద మనకు ఉందనుకోండి, మనకది వచ్చినంత వరకు చీటీలు వేస్తూ ఉంటాం. భక్తుడు అట్లా జరుగుతూ ఉంటుంది అండి. గురువుగారు, మన డిసిషన్ వచ్చినంత వరకు చీటీలు మారుస్తూనే ఉంటామన్నమాట. వచ్చిన తరువాత ఇది బాబా చెప్పారనుకుంటాం, వెళ్ళిపోతాం. అది ఆత్మవంచనకి దారితీస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు.
Sai Baba, Sai Baba.